శ్రీ సత్యసాయి జిల్లా hindupuramలో రోడ్డు భద్రత మాసోత్సవాల్లో భాగంగా ఆర్టీసీ డిపో వద్ద రవాణా శాఖ, రోటరీ క్లబ్, రోడ్డు రవాణా శాఖ ఆధ్వర్యంలో ఉచిత కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. ఉచిత కంటి వైద్య శిబిరాన్ని municipal chairman Ramesh Kumar, MLA Balakrishna, PA Veeraiah, DSP Mahesh ప్రారంభించారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి పెద్ద సంఖ్యలో ప్రైవేట్, ఆర్టీసీ డ్రైవర్లు చికిత్స కోసం హాజరయ్యారు. వచ్చిన డ్రైవర్లకు కంటి వైద్యులు పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి రవాణా శాఖ అధికారులు, ఆర్టీసీ అధికారులు, రోటరీ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
తెలీదు నాకు. ఇది సార్ వాళ్ళతో ఇంతకుముందు చేసిన చాలా మంది ఐడెంటిఫై అయినారు. ఎందుకంటే రెండు కళ్ళు కరెక్ట్గా ఉంటేనే మనకు ఫీల్డ్ ఆఫ్ విజన్ కరెక్ట్గా వస్తుంది. తర్వాత
ముఖ్యంగా ఆర్టీసీ వాళ్ళు, ఆర్టీఓ గారు, రోటరీ క్లబ్ గారు సౌజన్యంతో ఈ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. కంటి చూపు అనేది ఎంత ముఖ్యమనేది డాక్టర్ గారు చాలా బాగా విపులీకరించారు. కంటి చూపు బాగుంటేనే ముఖ్యంగా డ్రైవర్స్ మన ఆర్టీసీ డ్రైవర్ కావచ్చు, స్కూల్ బస్సులు కావచ్చు, వేరే లారీ డ్రైవర్స్ కావచ్చు, కంటి చూపు బాగుంటేనే చాలా ప్రమాదాలు నివారించబడతాయి. అంత ప్రాధాన్యత గల అంశం కంటి చూపు అనేది. ముఖ్యంగా స్కూల్ బస్సులు మన ఆర్టీఓ గారు చెబుతున్నారు, లాస్ట్ టైం ఇట్లా I camp పెడితే కలర్ బ్లైండ్నెస్ అనేది ఇద్దరికి డ్రైవర్లు తెలిసిందంట. కలర్ బ్లైండ్నెస్ తోటి వాళ్ళు డ్రైవింగ్ చేస్తున్నారు అంటే వాళ్ళు కొన్ని కలర్స్ రికగ్నైజ్ చేయలేరు, తద్వారా ప్రమాదాలు జరిగే ప్రమాదం ఉంది. ఇలా ఫ్రీక్వెంట్గా పెడుతూ ఉంటే అలాంటి కలర్ బ్లైండ్నెస్ కావచ్చు, నైట్ బ్లైండ్నెస్ ఇలాంటివి మనం రికగ్నైజ్ చేస్తే వాళ్ళు మళ్ళీ ఆ పోస్టులు తీసి వేరే పోస్టులు పెట్టి వాళ్ళు వేరే వాళ్ళకి అపాయింట్మెంట్ ఇచ్చి వేరే వేరే ఆ సర్వీస్ని వేరే విధంగా వాడుకోవచ్చు. ఎట్లా?
కన్ను తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం. రెప్పపాటి జీవితం. మన జీవితం అనే రెప్పపాటి జీవితాలు, మన నీటిలో బుడ్డిగ లాంటి ప్రాణాలు మనవి. కానీ అటువంటి ప్రాణాన్ని కాపాడడానికి కోసము ఎంతో జాగ్రత్తలు అవసరము. కాబట్టి ప్రమాదాలు కూడా రెప్పపాటి జరుగుతూ ఉంటాయి. ప్రమాదం అంటేనే అనుకోకుండా జరిగేది. ఆ అనుకోకుండా జరిగే ప్రమాదాన్ని నివారించడమే జాగ్రత్త, భద్రత. ఆ భద్రత జాగ్రత్త విషయంలోనే ప్రాణాలు నిలుపుతున్నాయి, మనుషులు సుఖంగా బతకగలుగుతున్నారు, మానవుని యొక్క మనుగడ కొనసాగుతాం. దీనికి కారణము భద్రత, మన యొక్క జాగ్రత్తలు, భద్రత, మెలకువ ఇవన్నీ ఉండడం వల్ల ప్రాణాలతో ఉన్నాం అందరం కూడా. కానీ ఇంకా తరచూ ప్రమాదాలు సంభవిస్తూనే ఉన్నాయి. మరి మనం ఎంత ప్రమాదాలు నివారిస్తున్నప్పటికీ కూడా ఒక పక్క ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇట్లా జాతీయ భద్రతా వారోత్సవాల భాగంగా ప్రజల్లో అవేర్నెస్ తెచ్చి హెల్మెట్ వాడకాలు కానీ, మరి ట్రాఫిక్ రూల్స్ పాటించడం కానీ, అనేక రకాలటువంటి భద్రతా వారోత్సవాల్లో జరుగుతున్నప్పటికీ కూడా మరి కొన్ని అజాగ్రత్తలలో చేసుకోవడం వల్ల, కొన్ని నిర్లక్ష్యం వల్ల, అనారోగ్య జాగ్రత్త వల్ల రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. మనం ఇక్కడ హిందూపూర్లో చూస్తున్నట్లు కూడా ఈ యొక్క వైద్య శిబిరం ద్వారా ఈ యొక్క చికిత్స చేసుకుంటే ఆ చికిత్సలో మన లోపాలు తెలుస్తుంది. వెంటనే మనం అవేర్నెస్లోకి వెళ్ళిపోయి మళ్ళీ కొన్ని ప్రాణాలు కాపాడడం అవసరం. అసలు చేస్తూ ఉన్నాను, మనం ఎంత చేస్తున్నా కూడా జరిగేదానికి అది భగవతి. కానీ మన ప్రయత్నము మనం మనుషుల ప్రాణాలని కాపాడగలగాలి. మన మానవతా దృక్పథంతో సుఖంగా భద్రతగా చేరుస్తామనే బాధ్యతని లాస్ట్ వరకు వచ్చినా కూడా దాని బాధ అనేది మనం మీరంతా అనుభవిస్తారు, మనమంతా అనుభవిస్తారు, కుటుంబాలు అనుభవిస్తారు. కాబట్టి ఆ ప్రమాదాలే జరగలేనటువంటి విధంగా మనం ఎప్పటికీ నిత్యము ఈ యొక్క చికిత్స ఇట్లాంటి కార్యక్రమాల్లో మనం నిమగ్నమయ్యి బాధ్యతాయుతంగా పనిచేయాలని మనం చెప్పాను. దాకా వాళ్ళు కూడా క్యాంపింగ్ కమిషనర్తో మాట్లాడి.
తర్వాత మన శాసనసభ్యుల యొక్క పిఐ అయిన మన వీరేషన్ని ఉపయోగించుకొని మీ ఐస్ని సరిగ్గా పెట్టుకొని రోడ్డు భద్రతలో మీ వంతు బాధ్యతని పూర్తి చేస్తారు.
మనకు 37th road సేఫ్టీలో భాగంగా ఈవేళ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ఈ కార్యక్రమంలో రోడ్ సేఫ్టీ అవేర్నెస్ ప్రోగ్రాంలో భాగంగా మనం hindupuram పట్టణంలో అన్ని స్కూల్ బస్ డ్రైవర్స్కి, ఆర్టీసీ డ్రైవర్స్కి and local lorry association drivers అందరికీ కూడా పిలిపించి I camp మరియు ఈ ఫిజిషియన్ తోటి కార్డియాలజీ కనెక్టెడ్గా అన్నీ కూడా ఇక్కడ ఈ ఆర్టీసీ ప్రిమిసెస్లో జరగడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాంలో ఆర్టీసీ వారి సహకారం, అట్లాగే మన రోటరీ క్లబ్ తరపున వాళ్ళ డాక్టర్స్, ఆప్థమాలజీ వింగ్ వాళ్ళు వచ్చారు. సో డాక్టర్స్, డ్రైవర్స్ అందరికీ కూడా, ప్రతి ఒక్క డ్రైవర్కి కూడా వాళ్ళకి తెలియకుండా కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, తెలియవు కాబట్టి ఈ కార్యక్రమం చేస్తూ వాళ్ళని అందరినీ కూడా చెక్ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ రోడ్ సేఫ్టీలో ఇది ఒక భాగం అనమాట, ప్రతి ఒక్కరి అవేర్నెస్ కొరకు. అలాగే ఇది మీడియా ద్వారా వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా తీసుకుని వాళ్ళ దగ్గర ఉన్న డ్రైవర్స్ని కూడా కంపల్సరీ I check చేయించేస్తే చాలా సేఫ్గా ఉంటుంది. ప్రతి ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా బయటకు వస్తాయి. కాబట్టి డ్రైవర్ అనేవాడు ఎంతో బాధ్యతగా పనిచేయాల్సి ఉంటుంది రోడ్డు మీద. అతని వల్ల అతను తీసుకెళ్తున్న ప్యాసింజర్ సేఫ్టీ చూడాలి, ఎదురుగా రోడ్డు మీద ఉన్న వాళ్ళ సేఫ్టీ చూడాలి. కాబట్టి ప్రతి ఒక్కరు విధిగా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది జరుపుతున్న పర్పసే అది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని, ప్లస్ అలాగే మిగిలిన డిపార్ట్మెంట్స్ వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఉన్న డ్రైవర్స్ చేసే వాళ్ళందరికీ కూడా హెల్త్ చెకప్ చేయించాలని చెప్పి మీడియా ద్వారా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఇవాళ hindupuram RTC bus స్టాండ్లో ఆర్టీసీ మరియు రోడ్డు రవాణా శాఖ సౌజన్యంలో మా రోటరీ క్లబ్ వాళ్ళు ఈరోజు మెడికల్ ఉచిత I camp నిర్వహిస్తున్నారు. ఈ ఊర్లో ఉండే స్కూల్సు, ఆ రోడ్ ప్రతి ఒక్క డ్రైవర్స్కి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలి. ఐ చెకప్ వల్ల ఎంతో ప్రమాదాన్ని నివారించవచ్చు అనేసి ఉచిత క్యాంపు ఇవాళ నిర్వహించాము. దాదాపు 200 మంది ఇవాళ ఐ చెకప్ చేయించుకొని వాళ్ళకి కావాల్సిన మెడికల్ ఐ డ్రాప్స్ మేమే ప్రొవైడ్ చేస్తున్నాము. వాళ్ళకి ఏమన్నా క్యాట్రాక్ట్ ఆపరేషన్స్ ఏదైనా కావాలంటే ఫ్రీగా మా తరపు నుండి కడపలో పుష్పగిరి హాస్పిటల్ నుండి వాళ్ళకి ఫ్రీ చెకప్ చేయించి ఆపరేషన్ చేసి వాళ్ళకి అన్ని సహకారాలు చేస్తున్నాము.